హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు JP agritech YouTube channel. నేను మీ జనపతిని. మనం మిర్చి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ శ్రేయస్ కోసం మనం ఎపిసోడ్ వైజ్గా వీడియోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు వచ్చేసి మనం లాస్ట్ వీడియోలో మనం ఫస్ట్ డోస్ అనే ఎపిసోడ్ వన్ చేసుకున్నాం. అలాగే ఈరోజు ఎపిసోడ్ టూ అనే మన్ ఎపిసోడ్ టూ అనేది మనం ఈరోజు చెప్పడం జరుగుద్ది. రెండో రౌండ్లో ఏం కొట్టుకోవాలి, ఎట్లాంటి మందులు కొట్టుకోవాలనే దాని గురించి ఈరోజు మన వీడియో అండి. వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తోటి రైతులకు షేర్ చేసినప్పుడు వాళ్ళకు కూడా మోర్ దెన్ ఇన్ఫర్మేషన్ దొరికే అవకాశం ఉంటుంది. లాస్ట్ వీడియోలో కనుక మీరు చూసుకున్నట్టయితే మనం రోగార్ అలాగే బ్లాక్ సల్ఫర్ స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈరోజు వచ్చేసి ఒక రెండు మందులు రైతుల ముందుకు తీసుకురావడం జరిగింది. అది ముందుగా మనం ఇప్పుడు పోయినసారి కొట్టిన స్ప్రే చేసిన మందు అనేది ఎట్లా పనిచేసింది అనేది ఇప్పుడు చూద్దాం. ఇక్కడ చూసుకోవచ్చు, లాస్ట్ వీడియోలో కూడా మనం చూపించినప్పుడు మొక్కలకు మనకి ఇంత ఇగురు లేదు. కాకపోతే మనం ఎప్పుడైతే రోగార్ స్ప్రే స్ప్రే చేస్తామో అందులో ఉన్న టెక్నికల్ డైమెథోయాట్ వల్ల మనకి ఇట్లా ఎర్ర చిగురు రావడం జరిగిద్ది. అక్కడక్కడ ఎక్కడైనా కానీ కొసలల్లా ఎర్ర చిగురు రావడం జరుగుతుంది. దాని గురించి ఒకటి న్యూట్రిన్స్ రూపంలో తీసుకొచ్చాం. అలాగే తెల్లదోమ కానీ దోమకు సంబంధించి దోమ ఉండడం వల్ల దోమకు సంబంధించినవి మనం ఈరోజు కలిపి స్ప్రే చేసుకోవడం జరుగుద్ది. అవి ఎట్లా కలుపుకోవాలి, ఎంత మోతాదులో కలుపుకోవాలనే దాని గురించి ఈరోజు నీకు వీడియోలో కంటెంట్ రూపంలో క్లియర్ కట్లో చెప్పడం జరుగుద్ది. ముందుగా ఇప్పుడు వీడియోలోకి వచ్చేస్తే ఇది ఏరిస్ కంపెనీ వాళ్ళది అగ్రోమిన్ మ్యాక్స్ అండి. ఎకరానికి వచ్చి ఒక హాఫ్ కేజీ వాడుకుంటే సరిపోద్ది. నేను రెండు హాఫ్లు తీసుకోవడం రావడం జరిగింది. ఇది వచ్చేసి కాన్ఫిడార్ బ్రేయర్ వాళ్ళది. ఇందులో వచ్చేసి ఇమిడాక్లోపిడ్ మనకు టెక్నికల్ పదిహేడు పాయింట్ వన్ పర్సెంట్ డబ్ల్యూడబ్ల్యూఎస్ఎల్ రూపంలో మనకు మార్కెట్లో లభ్యమయ్యే అవకాశం ఉంటుంది. ఇది మనకి ఇప్పుడు ఏదైతే నేను అంతకుముందు చెప్పినట్టు ఇట్లా కొసలు ఇట్లా ఎర్రగా అక్కడక్కడ అయిన దాని గురించి అగ్రోమిన్ మ్యాక్స్ అనేది మనకు మంచిగా పనిచేసి మళ్ళీ నలుపుకు తిప్పడం జరుగుద్ది. ఏదైతే మనం డయోమెథాట్ అనే టెక్నికల్ రూపంలో రోగార్ అనేది స్ప్రే చేసినాం కాబట్టి దానివల్ల కొద్దిగా ఎర్ర చిగురు అనేది రావడం జరుగుద్ది. అలాగే మనకు తెల్లదోమ ఉంది కాబట్టి, నాకు దోమే ఉంది, ఏం లేదు, వేరే ప్రాబ్లం ఏం లేదు కాబట్టి నేను కాన్ఫిడెంట్ తీసుకోవడం జరిగింది. అలాగే కొంతమంది రైతులకు ఏంటంటే తెల్లదోమతో పాటు మన సన్న పురుగు ఉండడం జరుగుద్ది. సన్న పురుగు ఉన్నప్పుడు మీరు ఏం చేస్తారంటే తక్కువ రేట్లో నగాటా, టాటా కంపెనీ వారిది నగాటా స్ప్రే చేసుకోండి. అలా ఇథియాన్ ఫార్టీ పర్సెంట్, మన సైపర్మిథిన్ ఫైవ్ పర్సెంట్ రూపంలో మనకు దొరుకుద్ది కాబట్టి పురుగు దోమ రెండు కూడా పోయే అవకాశం ఉంటుంది. అలాగే దోమ దోమ ఓన్లీ దోమే ఉందనుకున్న వాళ్ళు ఫాస్మిట్ స్ప్రే చేసుకున్నా కానీ కంప్లీట్గా పోయే అవకాశం ఉంటుంది. కాకపోతే నేను ఏంటంటే కాన్ఫిడార్ తీసుకోవడం జరిగింది. కాన్ఫిడార్ కనుక మీరు ఎకరానికి హండ్రెడ్ ఎంఎల్ఏ స్ప్రే చేసుకోండి, ఎక్కువ చేసుకోకండి. ఇప్పుడు మాత్రం ఇది మాత్రం నేను కేజీకి బిలోనే చేసుకుంటాను. ఒక ఐదు ఎకరాల మీద ఒక రెండు కేజీలు అట్లా వేసుకుంటామండి. రెండు రెండు కేజీలు వేసుకుంటే మనకు సెట్ అయిపోద్ది. ఎందుకంటే పడుతుంది, ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ పడుతుంది అంతే, ఎక్కువ పడుతుంది. ఇప్పుడే మనం హై మోతాదులో మనం ఇచ్చుకున్నట్టయితే రాబోయే సీజన్, ఇంకా సీజన్ మొత్తం ఉంది కాబట్టి మొక్కకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత మనం డోసుకు ఇచ్చుకున్నా కానీ తర్వాత మందు కెపాసిటీని తట్టుకొని పురుగైనా సరే ఏదైనా తట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి అందుకని మనం స్టార్టింగ్ స్టేజ్లో హెవీ మోతాదులో కనుక మందులు ఇవ్వకూడదు. అట్లా ఇచ్చుకున్నట్టయితే మనకు ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా మనం కాంబినేషన్లో బెస్ట్ ఆఫ్ the best కాంబినేషన్లో మనం చెప్పడం జరుగుద్ది. ఇప్పుడు ఈ మందులు ఎట్లయితే కాంబినేషన్లో మనం తీసుకొచ్చామో తడు మూడవ ఎపిసోడ్లో కూడా ఇంతకంటే మంచి బ్రాండ్లు, మంచి మంచి బ్రాండ్లలో మీకు తక్కువ రేట్లు, రైతులకు ఇవి ఏది కూడా పెద్ద కాస్ట్ ఏం కాదు. ఇందులో నాగార్జున మీడియా కూడా దొరుకుద్దండి, నాగార్జున కంపెనీ వాళ్ళ కూడా దొరుకుద్ది. అది ఇంకా మనకు తక్కువ పడే అవకాశం ఉంటుంది. నేను బ్రేయర్ తీసుకున్నాను, మీకు అందుబాటులో బ్రేయర్ దొరకకపోతే నాగార్జున వాళ్ళ మీడియా కానీ ధనుక వాళ్ళది కానీ ఎవరిదైనా వేరే కంపెనీ తక్కువ రేట్లో దొరికే అవకాశం ఉంటుంది. ఇట్లా మంచి మంచి కాంబినేషన్లో మంచిగా సెట్ చేసుకున్నట్టయితే తెల్లదోమతో పాటు పురుగు నేను చెప్పిన మందులు ఏవైతే ఉన్నావో అవి కనుక మీరు చక్కగా పాటించుకున్నట్టయితే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుందండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక బ్రదర్ మొన్న ఒక బ్రదర్ కామెంట్ పెట్టడం జరిగింది, మిర్చి ఎప్పటి వరకు వేసుకోవచ్చు అని కామెంట్ పెట్టడం జరిగింది. ఈ మంత్ ఎండింగ్ వరకు పెట్టుకోవచ్చు బ్రదర్. ఈ మంత్ లాస్ట్ అక్టోబర్ ఏదైతే ఉందో అక్టోబర్ లాస్ట్ వరకు కూడా మిర్చి అనేది పెట్టుకోవచ్చు. దానివల్ల ఎటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు, కాస్త కాయదన్న ఇబ్బంది ఏమి ఉండదు. ఆయా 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 నేలలను బట్టి మీరు ఏదైతే ఉన్న ఏరియాని బట్టి మీరు చూసుకోండి. కొన్ని కొన్ని ఏరియాలో మూడు నెలలు దాటిన చేన్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు నేనున్న ఏరియాలో జస్ట్ ఇప్పుడు పెట్టడం కూడా జరుగుతుంది. ఇది నేను పెట్టి పదిహేను పదహారు రోజులు అంతే. పన్నెండు రోజులు అప్పుడు వీడియో చేశాను, మళ్ళీ పదహారు టు పదిహేను రోజులు పద్దెనిమిది అంతే. ఆ లోపల మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ప్రతి ఐదు నుంచి ఆరు రోజుల్లో ఎడంతోటి మందులు స్ప్రే చేయండి. మూడు రోజులకు రెండు రోజులకు స్ప్రే చేయకండి. ఇంకా లేట్ అయినా ఏం కాదు, కానీ తొందర తొందరగా మాత్రం మీరు మందులు ఇవ్వకూడదు. ఇవి ఇచ్చినప్పుడు ఏమైందంటే ఇంకా వేరే రోగాలకు దారి తీసే అవకాశం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని రైతన్నలు కూడా ప్రతి ఒక్కటి కూడా సూచనలు పాటించి తగు మందులు తగు చర్యలు తీసుకుంటే మంచిగా దిగుబడులు ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో అండి. బాయ్.